ఇక మేము క్వాలిటీ విద్యుత్ ఇస్తున్నాం, మోటార్లకు సోలార్ పంపు సెట్లు పెడతాం, భద్రత లే మా మొదటి ప్రాధాన్యత. శాసనసభ్యుల కొట్లాట చూసి బాధపడ్డా ప్రతిపక్ష గౌరవించాలని ప్రతిపక్షాన్ని గౌరవించాలనే వదిలిపెట్టాం. బీఆర్ఎస్ ఏం చేయాలో అదే చేస్తాం, బీఆర్ఎస్ను ఏం చేయాలో అదే చేస్తామట. పెద్దపల్లిలో మంత్రి bhatti vikramarka భట్టి రాకతో బీఆర్ఎస్ నేతల ముందస్తు హౌస్ అరెస్టులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాం. మేము క్వాలిటీ విద్యుత్ ఇస్తున్నాం, అస్సలు కరెంటు పోతలేదు కదా, ఒక చిటుకు కూడా పోతలేదు. చెప్పనీ కన్నా కొంచెం ఆలోచించాలి బట్టన్న, ఏది పడితే అది చెప్తే ఎట్లనే బట్టన్న. ఇదొకట. ఇగో మెగాకే కొండల్ లిఫ్ట్, పొంగులేటి రక్త సంబంధికులకు మరో ప్యాకేజీ. రాఘవ కన్స్ట్రక్షన్ మెగాలో పా ఏది పాయికారి ఒప్పందం, ముందే కూడబలుక్కున్న టెండర్ కొటేషన్లు, టెక్నికల్ బిల్డ్ అర్హత సాధించిన నాలుగు కంపెనీలు, ఆ ప్రైస్ బిల్లలో రెండు ఏజెన్సీలు, ప్యాకేజీల పనులు చెరొకటి వివరాలు చెప్పకుండా అధికారుల గోప్యత ఆన్లైన్లోను పెట్టిన సాగునీటి పారుదల శాఖ. మెగా కోసమే టెక్నికల్ నిబంధనలు తుంగలో, టెండర్లపై ముందే చెప్పిన నమస్తే తెలంగాణ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనుక మొత్తానికి మళ్ళొక్కసారి మెగా కృష్ణారెడ్డి రాఘవ కంపెనీలకి చెరో ప్యాకేజ్ అయితే ఇచ్చిల్లు. అంతకుముందు ఏమని చెప్పిల్లంటే అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని నారాయణపేట, కొడంగల్, మక్తల్ నియోజకవర్గాలలో లక్షల ఎకరాల సాగునీటితో పాటు నారాయణపేట జిల్లాలో తాగునీటి అవసరాల కోసం ఎన్కేఎల్ఐఎస్ చేపట్టాలని పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించిన మొత్తం రెండు ప్యాకేజీలను కూడా అదే విపక్షంలో ఉన్నప్పుడు ఏ మెగా కంపెనీ దొంగ, కేసీఆర్ బినామీ రకరకాలుగా చెప్పిల్లు కదా. మరి ఇప్పుడు ఎవరి బినామీ ఒకసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, దయచేసి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే మెగాకే కొడంగల్లో ఎందుకు లిఫ్ట్ ఇస్తున్నారు, ఏం కథ అనేది ఆలోచించండి. బ్లాక్ లిస్టు చేయకుండా పనుల సుంకిశాల ప్రమాదానికి గురైన మెగాకు కాంట్రాక్ట్ ఎలా ఇచ్చారు కేటీఆర్? ఆ సంస్థ నుంచి ఏం ఆశించి పనులు ఇస్తున్నాం? మెగాను నువ్వు ఈస్ట్ ఇండియా కంపెనీ అనలేదా? పాలమూరు ప్రాజెక్టును పూర్తి చేస్తావా లేదా? పేదల కడుపు కొట్టి నువ్వు పాలమూరు బిడ్డవా? పేదల ఇండ్లు కూల్చినందుకు క్షమాపణ చెప్పాలి. ఆ వంచనలో లక్ష్మారెడ్డి ఏది లక్ష్మారెడ్డిని పరామర్శించిన కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తున్నదంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా ఎవడు సుట్టపోడైతే ఎవడు దగ్గరోడైతే వాళ్ళకే ఇస్తున్నారు, ఎవరు ఏం చేయాలనుకుంటున్నారో వాళ్ళకే ఇస్తున్నారు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. నేను ఇప్పటికీ చెప్తున్నా, బ్లాక్ లిస్ట్ చేయకుండా పనులు ఎట్లా ఇస్తారు అంటే సుంకిశాల ప్రమాదం జరిగింది ఆ రోజు కనుక అక్కడ పనిచేసే కూలీలు షిఫ్ట్ నుండి బయటికి రాకుండా ఇంకొక ఆ కూలీలు కనుక ఆ షిఫ్ట్లో ఉండి ఉంటే భారీ ప్రమాదం జరిగేది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, జరుగుతున్నప్పటికీ పూర్తి స్థాయిలో కూడా పట్టించుకొని పరిస్థితి. ఇక నా తెలంగాణ ఉద్యమం ఎట్లా వచ్చింది? తెలంగాణ రాష్ట్రం పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల బలిదానంతో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. Clear cut. దీంట్లో ప్రతి ఇంటి నుండి ప్రతి గడప నుండి తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఒకసారి చూడండి. అమరుడి భార్యకు అష్టకష్టాలు, లైబ్రేరియన్గా పదోన్నతి కల్పించని సర్కార్, కానిస్టేబుల్ కిష్టయ్య భార్యపై కఠిన వైఖరి, ఆఫీసుల చుట్టూ తిరిగిన దక్కని న్యాయం. కేసీఆర్ సర్కార్లోని కుటుంబానికి ఆసరా, కుటుంబానికి ఇంటి స్థలం కేటాయింపు, కూతురి చదువు ఖర్చు భరిస్తున్న బీఆర్ఎస్. హైదరాబాద్లో విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశంను కలిసి వినతి పత్రం ఇస్తున్న అమరుడు కానిస్టేబుల్ కిష్టయ్య భార్య పద్మావతి అంటూ కూడా చూడండి ఒకసారి. ఏంది అంటే నా అమరవీరులకు మీరు అంటున్నారు కాంగ్రెస్ పార్టీ ఏదో హామీ ఇచ్చిందని, అమరవీరుల కుటుంబానికి ఎన్ని గజాల భూమి ఇస్తా అని చెప్పింది. అమరవీరుల కుటుంబ అమర సారీ తెలంగాణ ఉద్యమకారులకి ఎవ్వరికేమి ఇయ్యది. ఇది ఏంది అంటే ఈ ప్రభుత్వం తన యొక్క స్వార్థాల కోసం పగటి కలలుగానే ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఒకసారి ఈరోజు నాకు కిష్టయ్య కుటుంబానికి అన్యాయం జరిగింది, రేపు ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుంది, అందరికీ అన్యాయం జరుగుతుంది. తర్వాత మనందరం గుడుకురాని పెట్టుకొని ఎక్కడో టెంట్లేషన్ ధర్నాలు రాస్తారోక చేస్తే కాదు, ముదిగాల్ని మనం పూర్తి స్థాయిలో వాస్తవాలు ఏందో తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియజేయాల్సిన ప్రయత్నం ఉంటుంది. దయచేసి కూడా ఆలోచించండి. రియల్ డమాల్ హైడ్రా కూల్చివేతలతో తీవ్ర ప్రభావం. క్రెడాయ్ ఇల్లు కొనాలంటే కొనుగోలుదారులు భయం, ప్రభావం వాస్తవమేనన్న హైడ్రా కమిషనర్ అక్టోబర్లో హైడ్రాపై ఆర్డినెన్స్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఆ పెద్ద ఆయనకు పరిహారం, పేదల భక్తులకు పేద బతుకు ఫలహారం, సొంత పార్టీ నేతల విల్లాలను కూల్చేసిన కాంగ్రెస్. ఢిల్లీలో పంచాయతీ పెట్టిన పెద్ద ఆయన ముఖ్య నేతకు తలంచిన అధిష్టానం, పరిహారం ముప్పై కోట్ల చెల్లింపు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నా అంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు దేశంలో వ్యవసాయ రంగం తర్వాత అత్యధికంగా ఉపాధి కల్పించే రంగం ఏదైనా ఉంది అంటే రియల్ ఎస్టేట్ రంగం. ఆ రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఇష్టానురంగ ఇష్టానుసారంగా కూడా కూల్చివేయడంతో అది కుదేలైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు పూర్తిగా కూడా ఆగమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఇంకేముంటుందో ఆలోచించండి.